మా యొక్క పారిశ్రామికవేత్తలు అంటే మా పెన్నా ప్రతాప్ రెడ్డి గారు మా తెలుగు బిడ్డ, మా గద్వాల చెందిన సోంభూపాల్ గారు, జీవికి రెడ్డి గారు మా తెలుగు బిడ్డలు, Krishnapatnam SEZ Gangavaram port DVS Raju గారు, కృష్ణపట్నం పోర్టు విశ్వేశ్వరరావు గారు, మధు గారు పవర్ పాయింట్లు, జిఎమ్మ గారు పవర్ పాయింట్లు, ఇవన్నీ ఎవరు దెబ్బేసారండి?
Yes sir.
ఒక ఆదాని గారు మార్వాడి వ్యాపారి, గుజరాతీ వ్యాపారులుగా దెబ్బేసింది.
Sir.
అడ్డంగా దెబ్బ, నిలువు దెబ్బ తెలుసు కదా. ఇక్కడ సావచేత కొట్టి ఇంకేంటండి, ఇక్కడ పారిశ్రామికం చంపేస్తాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చంపేస్తాం, మార్వాడి గారు వచ్చి ఫ్యాక్టరీ పెట్టాలి, వాళ్ళ కాళ్ళు మొక్కాలి, ఆ రాష్ట్ర ప్రజలు పెట్టిన పన్నుల నుంచి వాళ్ళకి ఇవ్వాలి. ఇది తప్ప నన్ను పదే పదే ఏం మాట్లాడినా అదే ఒకటో స్టాండ్ ఉన్నాను. వాళ్ళు ప్రయత్నం చేయడం వరకు తప్పులేదు, కానీ రాష్ట్ర ప్రజల్ని సంపన్న చేయండి అన్న ఆలేవుడు ఫ్యాక్టరీ పెట్టాడు, డబ్బు పోయాడు, ఎకో సిస్టమ్ చేస్తే accepting. Adani data centre వల్ల, అదాని గూగుల్ డేటా సెంటర్ వల్ల ఎకో సిస్టమ్ బాగోతుంది, డెఫినెట్గా యాక్సెప్ట్ చేస్తాం, what ever Lokesh గారు సైడ్. కానీ ఇన్ని ఉద్యోగాలు వస్తాయి, 300 డైరెక్ట్ ఉద్యోగాలు, వాళ్ళకేమో 5000 మెగావాట్ల వరకు డేటా సెంటర్స్ వస్తున్నాయి. 5000 మెగావాట్లు ఎంత పవర్ కావాలి తెలుసండి?
Sir.
Green power plant load factor ప్రాతిపదిక మీద 20% మించినది ఇండియాలో సోలార్ ఎనర్జీ. అంటే 25,000 మెగావాట్ల పవర్ పాయింట్లు దానికి కావాలి. దానికోసం ట్రాన్స్మిషన్ లైన్ కోసం 28,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కొంత, కేంద్ర ప్రభుత్వం కొంత ఇస్తుంది. నిన్న లైన్ ఒకటి ప్రారంభిస్తున్నాను, ఎవరి కోసం? ఆదాని గారి కోసమా? రాష్ట్ర ప్రజలు కట్టిన పన్నుల నుంచి మిగతా నుంచి వేలాది కోట్లు, లక్ష కోట్లు వాళ్ళు ఖర్చు పెడతా ఉంటే మన యువతరానికి ఇప్పుడు అదేదో తీసుకొచ్చేది ఏదంటే అది పొల్యూషన్ తీసుకొచ్చేది అవసరమా? ఎకో సిస్టమ్ పెట్టినప్పుడు ఆ 1,00,000 కోట్లు యువతకి ఇవ్వండి, కేంద్రాన్ని తీసుకొచ్చి 5 లక్షల కోట్లు రాయితీలను తులసిరెడ్డి గారు మొత్తుకున్నారు కదా, ఇవ్వండి. దమ్ముంది మా వాళ్ళు, మా యువత అందరూ కలిసి వీళ్ళు 100 లక్షల కోట్ల లేక ఒక అనేక ఒక ట్రిలియన్ అన్నా మీరు ఆశ్చర్యపడక్కర్లేదండి.
Yes sir.
అంత గొప్ప వ్యవస్థని ఒక కొన్ని దశాబ్దాలు తీసుకెళ్లే దమ్ము కెపాసిటీ యువతకు ఉందని చెప్పి భావిస్తున్నాను. ఆయనకి అలవాటు చేసుకుంటారు, ఆయనకి అటాచ్మెంట్లు లేవు ఎక్కువ. ఒక హ్యూమన్ రిలేషన్స్ కంటే కూడా ఒక అనుబంధాల ఆత్మీయత చాలా తక్కువ ఆయన వ్యవహార శైలిలోని విశ్లేషణ చేస్తుంటారు మానసిక శాస్త్రవేత్తలు. Because all is work for the people state అనేది ఆయన కమిట్మెంట్ అయితే మానవ సంబంధాలని
అది కూడా ఎమోషన్ కదా, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి.
అది రాష్ట్రమే తన వ్యక్తిగత సంబంధాలు చూసుకోకుండా రాష్ట్రం కోసం 24 గంటలు రోజుకి 20 గంటలు ఉంటే 25 గంటలు పనిచేసే స్థితి అని ఆయన పేరు ఉంది. కానీ మీరు చెప్పింది ఏదైతే పండగ, నేను మా తాతగారు ఊరికి మా చిన్నప్పటి నుంచి మా నాన్నగారి దగ్గర ఉన్నా, మా చిన్నప్పటి నుంచి అంటే 60s నుంచి వెళ్తూ ఉంటాం. ఎవరు నేర్పారండి? నేను చెప్తున్నాను, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడే లాభం వేసుకున్నారు, నిక్కర్లు వేసుకున్నారో తెలియదు, కానీ ఆయన what ever maybe ఒకవేళ అది అనుకుంటే మాత్రం ఆయన వరకు నిజమే ఉంటుంది, with due respect to him.
Okay.
But ఆయన అలవాటు చేయడం మా పండుగ దగ్గరికి వెళ్ళటం, ఇదే విచిత్రం.
సెల్ ఫోన్ కనుక్కున్నట్టు అన్నిటి మీద పెడితే అదొకటి. సరే, రెండో విషయం ఏంటంటే పండగలు అన్నారు. ఎవరు పండుగలండి? ఇప్పుడు కొన్ని పండుగలు అనేది ఎక్స్క్లూజివ్ కొంతమంది ఓన్ చేసుకున్న ప్రయత్నిస్తారు. There is a reasonable ground for that. Sadar పండుగని జరుపుకుంటారు మీరు Hyderabad వెళ్తే.
Yes sir. అవును
దాంట్లో నడుపుకునేది మా యాదవ సోదరులందరూ కూడా ఒక పాజిటివ్ ఎక్స్పెక్ట్లో ఓన్ చేసుకుంటారు, Which is true.
అవును.
ఎందుకంటే మిగతా వాళ్ళు రాకపోయినా అదొక ప్రౌడ్ కింద.
Yes sir.
శ్రీకృష్ణుడు అందరూ వాళ్ళదే, గోవిందుడు అందరూ వాళ్ళ, జై మాధవ్ జై. నేను మా చేత కూడా అటెండ్ అయ్యాను. ఆ ఉట్టి కొట్టే ఫంక్షన్ అందరూ తీసుకెళ్లారు, వేలాది మందితో జరుగుతూ ఉంటారు. సరే, ఏదైనా అది. కానీ సంక్రాంతి పండుగ అంటే 400 BC ముందు మొదలైంది పండుగ. ఇది ఉత్తరాయణ దక్షిణాయన తర్వాత యాడ్ చేసి ఉండొచ్చు, ఎంతో వ్యాలిడ్ రీజన్. కానీ మెయిన్ ఇది హిందూ మైథాలజీ ఆధ్యాత్మిక ఆ పండగకి దేవుళ్ళు కూడా ఉండరు సెపరేట్గా. ఆ పండగకు దేవుడిని పూజించాలనేది కూడా ఉండదు.
Sir.
ఇది రైతుల పండుగ. మనం రైతు వారి వ్యవస్థ నుంచి వచ్చాం. ఈ రైతుల పండుగ మనం ఆ రోజుల్లో పండుగ వేసేది తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ వర్షాకాలం వేసే పంటలు ఆ రోజు వరి వేసుకునే వాళ్ళం. అంతకుముందు ఉండేది వేరే, పొడుగు పిండి ఉండేది, పొడుగు విత్తనం ఉండేది దాంట్లో.
Yes sir.
అది డిసెంబర్ ఆఖరి నాటికి వచ్చేదండి. తర్వాత కొంచెం ఎక్స్టెన్షన్ అయింది.
అవును.
ఇది వస్తే అది అమ్మేసిన తర్వాత పండగ డబ్బులన్నీ అంటే ఒడ్లు అమ్ముతున్న డబ్బులు వస్తూ ఉంటాయి. పాలేర్లకి వాళ్ళందరికీ కూడా అది ఇచ్చి ఇది ఇవ్వడం జరుగుతుంది.
Yes sir.
దాంతోపాటు కొత్త బట్టలు కొనుక్కుంటారు. అల్లుడిని కూతుర్ని పిలుస్తారు. కొడుకు అంటే కొన్నాళ్ళు కొడుకు అత్తగారింటికి మళ్ళీ వస్తాడు సొంత ఇంటికి. పిల్లలు మనవలతో అద్భుతంగా రైతు అక్కడ రైతు అందరికీ అంటే ఆ రోజు గ్రామాల్లో ఉండేవాళ్ళు 90% మంది వ్యవసాయ ఆధారితంగా మన అందరి పండుగ, అద్భుతమైన పండుగ, ఊరు ఊరు ఆత్మీయంగా జరుపుకునే పండుగ. అలాంటి పండుగ కులాలు రుద్దటం ఏంటండి అబ్సల్యూట్గా. ఎవరన్నా నేను చూశాను, అది అబ్సల్యూట్గా రాంగు. సరే, ఒకరు క్షమాపణ కూడా చెప్పినట్టున్నారు. అది పక్కన పెట్టి దాని మీద ట్రోలింగ్ మాత్రం కోట్ల స్థాయిలో జరిగింది. ఇది విచిత్రం, అన్ఫార్చునేట్. ఇంకోటి, సంక్రాంతి పండుగ అనేది ఎలాంటిదంటే అక్కడ మనం అందరూ వెళ్ళిన తర్వాత స్వీట్లు తింటారు మీరు పట్టణాల్లో. పల్లెటూరులో మీ నాయనమ్మ మీ అమ్మమ్మ ఎవరైనా వేసి ఒక బూర్లు గారెలు లేకపోతే ఏదేసి ఇచ్చినా ఆత్మీయతతో అసలు ఆ రుచులు లేకపోతే ఆ యొక్క ఆనందం వేరు.
Yes sir.
పండగని కోడి పందాలు చూశారు, దాన్ని కూడా ఎవరు కోడి పందాలు ఎవరు చెప్పారు? కోడి నేను ఇంకా మాట్లాడతాను కానీ ఆ కోడి పందాల మీద కూడా ఇవాళ నేను గమనించింది విచ్చలవిడిగా పెరిగిపోయింది గత 3-4 ఇయర్స్ నుంచి. కోడి పందాలు నేను వ్యతిరేకించను, ఎందుకంటే అది మన సంస్కృతి. కాట కట్టి కత్తి కట్టి దాన్ని విధ్వంసం చేయటం మీద వ్యతిరేకించి మాట్లాడదాం. కత్తి కట్టకుండా కాటా ఉంటుంది, దాన్ని చెక్కుతారు. ఒక కాటాతోని అవతల కోటిని చంపేసే అవకాశం ఉంది. చాలా మంది తెలియదు, మీ పని తెలుసు కాబట్టి. కాకపోతే మాకు తెలిసిన తర్వాత అప్పుడు కూడా నా దగ్గర కాకి డాగ డాగా ఈ రెండు ఇష్టమైన బ్రాండ్లు అనమాట, కలర్స్ ఉండేవి. నేను తర్వాత మా మిత్రుడికి ఇచ్చేసాను ఆ కోళ్ళు.
ఓకే.
కానీ నేను చూశాను, పాలకొల్లు కదండి మాది, పాలకొల్లు భీమవరం అంటే మా అంత చూసాం.
అవును.
అది కాకుండా మిగతా జిల్లాలు కూడా నేను పర్యటించినప్పుడు శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం వరకు, కృష్ణా జిల్లా వరకు తిరిగినప్పుడు, ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి ఉన్నప్పుడు అసలు ఎంత పండగ వాతావరణం కనపడిందంటే అంత ఆనందోత్సవాలతో ఉన్నారు, గుండె ఆటలు జరుగుతున్నాయి, లోన బయట నడుస్తున్నాయి, మిగతా అంతా అదొక ఉత్సాహం. ఎందుకంటే ఒకనాడండి మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉమ్మడిలో తెలుగు జాతిలో ఉన్న ప్రజలకి ఎంటర్టైన్మెంట్ ఉంది కదా, పండగలు, పబ్బాలు, తిరునాళ్ళు ఇవే వాళ్ళకి ఒక ఆట విడిపండి.
అవును.
ఆ రోజులే గొప్పగా ఉండేది. ఆ తర్వాత సినిమాలు వచ్చింది. సినిమాలు మా పాలకొల్లులో సినిమా చెప్తుంది, పార్కులే ఉండేవి కాదు, బయట ఊళ్ళకి వెళ్ళి తీర్థయాత్రలు తప్ప ఇంకేం ఉండేది కాదు.
ఓకే.
ఎవరో బాగా 100కు 1% ఏమన్నా ఎక్కడో కాశ్మీర్ ఇంకా ఊటీ వెళ్తారేమో కానీ 1% నుంచి మా ఊళ్ళో తెలుసు కదండి, అన్ని పరిస్థితి మీ ఊళ్ళో ఉన్న అదే పరిస్థితి. అట్లాంటిది ఈ పండగ డెఫినెట్గా ఒక ఆనందకరంగా జరుపుకోవాలి. కానీ ఇవాళ జోదం ఇచ్చినట్టుగా పెరిగిపోయి 4,000 కోట్ల రూపాయలు పందాలు జరిగింది, ఇంకెక్కువ ఉంటుంది. కాకపోతే ఒకటి ఏంటంటే మిగతా కంపేర్ చేస్తారు ఆ దిక్కుమాల యాప్ల మీద, వీళ్ళు కోల్పోతారు, వీళ్ళు వస్తాయి, ఆ ప్రజల దగ్గర ఉంటాయి డబ్బులు, ప్రిపేర్ వెళ్తారు.
సార్.
సరే, వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఎట్లా ఉన్నా సరే అర్ధనగ్న డ్యాన్సులు పెరిగిపోవటం, చిన్న అమ్మాయిలతో డ్యాన్సులు చేయించడం, ఇది మాత్రం అడ్డుకోలేకపోవటం మాత్రం పోలీసు వ్యవస్థ విఫలమైంది. నేను డెఫినెట్గా చూసాను, పోలీసులు అనేవాళ్ళు కనపడలేదు. మా చిన్నప్పుడు కనుక ఒక 50 ఏళ్ళకి 55 ఏళ్ల క్రితం మా చిన్నప్పుడు పందాలు వేస్తున్నారంటే ఎవరిని వెళ్తే ఆ క్రీడను చూడటానికి మేము వెళ్తాం అనుకుంటే పోలీసులు వస్తుంటే పరిగెడతాం ఒక క్రీడ, మీరు పరిగెట్టాలో తెలీదు.
Yes sir.
అదొకటి. ఒక చట్టసభలో ఉన్న వ్యక్తి కూడా ఎస్పీ టీం తీసుకొస్తాను, మనకెందుకు వచ్చిన వాడు అని పరిపోయిన సిచ్యువేషన్ ఉన్నా.
అవును.
యథేచ్ఛగా టీవీలు, సీసీటీవీలు, ఫ్లడ్ లైట్స్, స్టేడియం, సరే ఒక సంస్కృతి నేను not denying పెట్టండి, కానీ హింసాదాన్ని ఖండిద్దాం వేరే సంగతి. కానీ ఈ విచ్చలవిడి డ్యాన్సులు మాత్రం అడ్డుకోవాలి. దయచేసి నేను తల్లిదండ్రులకి ఈ పాయింట్లో ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా టీవీ షోల్లో మిగతా చోట్ల కూడా చిన్న పిల్లల్ని దిక్కుమాల డ్యాన్సులు చేయించి ఎంత అద్భుతంగా వస్తాను. నేను కొంతమంది ఇళ్ళకి వెళ్తుంటే అమ్మ డ్యాన్స్ చేయమంటే దిక్కుమాల ఆ డ్యాన్స్లో ఉన్న పదజాలం దిక్కుమాల రాస్తారు చూసారా, అది కూడా తెలియకుండా చిన్నపిల్లల చేత మీరు అలవాటు చేయించుకుని దుర్మార్గం. పండుగ రోజు, వినాయక చవితి రోజు ఏదైతే భగవన్నామ స్మరణతో మోగాల్సిన మందిరాలన్నీ ఆ అంటే అమలాపురంతో మోగుతున్నాయో అది విధానం తప్పు. చిన్న పిల్లలను కూడా వాళ్ళ భంగిమలతో డ్యాన్స్ చేయించడం, దిక్కుమాల సినిమాలను కొన్ని చూసి ఆ విధంగా చేయటం మంచిది కాదు. అది మన సాంప్రదాయం కాదు, మన సంస్కృతి కాదు.
సార్.
డెఫినెట్గా దాని మీద ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నాను.